ప్రపంచవ్యాప్తంగా సూపర్ హిట్ అయిన కల్కి సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. అయితే అందులో వాడిన ఒక కారు గురించి మాత్రం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. కేవలం సినిమా కోసం ఆ కారుని ప్రత్యేకంగా తయారు చేశారు. మహేంద్ర కంపెనీతో ఒప్పందం చేసుకొని ఆ కంపెనీ ఫెసిలిటీస్ వాడుకొని మరి ఆ కార్ని రూపొందించారు. అంతేకాదు, ఆ కారు టైర్ కోసం పెద్ద రీసెర్చ్ చేశారు. ఆ టైర్ను ఎలా తయారు చేశారో గతంలో వీడియో కూడా రిలీజ్ చేసింది కల్కి యూనిట్. ఇప్పుడు అదంతా ఎందుకంటే కల్కి యూనిట్ మహేంద్ర టీం కలిసి తయారు చేసిన కారు టైరును పోలిన రోబో ఒకటి చైనాలో అందుబాటులోకి వచ్చింది. దొంగల్ని పట్టుకోవటం, నేరాల్ని అదుపు చేయటంలో ఈ టైరు లాంటి రోబో అద్భుతంగా పనిచేస్తోంది. కల్కి సినిమాలోని కారు టైర్ను పోలిన ఈ రోబో పేరు ఆర్టీజీ. అత్యాధునిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించి దీన్ని తయారు చేశారు. పోలీసులు వేగంగా వెళ్ళలేని ప్రాంతాల్లోకి కూడా ఇది చొచ్చుకుపోతుంది. షెంజాన్ సిటీలో ఉన్న ఓ రోబోటిక్స్ కంపెనీ దీన్ని తయారు చేసింది. వాళ్ళు దీనికి ఆర్టీజీ అని పేరు పెట్టారు. మనం మాత్రం రోబో అని షార్ట్ కట్లో పిలుచుకోవచ్చు. ఈ రోబో చేయని పని అంటూ లేదు. ఉదాహరణకి ఎక్కడైనా రెండు గుంపుల మధ్య ఫైటింగ్ జరుగుతోందనుకోండి, ఆ గుంపులోకి పోలీసులు వెళ్ళకపోవచ్చు, కానీ ఇది దూసుకుపోతుంది. ఇందులోంచి టీఆర్ గ్యాస్ పైపులు ఆటోమేటిక్గా తెరుచుకుంటాయి. అంతే, గుంపు చెల్లా చెదురవుతుంది. కథ అక్కడితో అయిపోలేదు. ఉగ్రమూకలు ఎదురైతే వాళ్లపై ప్రయోగించేందుకు ఇందులో గ్రెనేడ్లు కూడా అమర్చారు. గుంపుల్లోకి వెళ్లే క్రమంలో అక్కడున్న వ్యక్తుల ఫోటోలన్నిటినీ ఇది క్యాప్చర్ చేస్తుంది. సెకండ్లోనే సగం టైంలో దాదాపు 10 మంది వ్యక్తుల ఫోటోల్ని 3Dలో ఇది చిత్రీకరిస్తుంది. అలా దొంగల్ని పట్టుకోవచ్చు కూడా. ఈ ఆర్టీజీ అనే రోబోని ఎక్కడ కావాలంటే అక్కడ వాడుకోవచ్చు. రోడ్డుపై ఇది 35 కిలోమీటర్ల వేగంతో పరుగులు తీస్తుంది. నీటిలో కూడా ఈదుకుంటూ ఓ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళిపోతుంది. రాళ్ళు బురదలో కూడా సాఫీగా సాగిపోతుంది. ప్రస్తుతానికైతే కొండలెక్కలేదు, గాల్లో ఎగరలేదు. త్వరలోనే ఆ ఫెసిలిటీ కూడా దీనికి కల్పిస్తారేమో. రాత్రి వేళలో నగరాల్లో నిఘా కోసం ఈ ఆర్టీజీని విరివిగా వాడుతున్నారు. పోలీసుల కురుకుపాట్లు పడొచ్చు, కానీ ఈ రోబోకి అలసట అనేదే ఉండదు. ఓవర్ నైట్ అంతా పనిచేస్తుంది. ప్రతి గల్లీ తిరిగేస్తుంది. ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే వెంటనే కమాండ్ కంట్రోల్కు సమాచారంతో పాటు లొకేషన్ ఫోటోలు, అక్కడున్న వ్యక్తుల ఫోటోల్ని కూడా రియల్ టైంలో చేరేస్తుంది. అంతా ఓకే. మరి దుండగులు ఈ రోబోను నాశనం చేయరా? ఆ విషయంలో కూడా ఇది గట్టిదే. ఎంత పెద్ద కర్రలు, ఇనుప రాడ్స్తో కొట్టినా ఇది చెక్క చెదరదు. పైగా అలాంటి ప్రయత్నాలు చేసే వ్యక్తుల ఫోటోలు కూడా ఆటోమేటిక్గా కంట్రోల్ రూమ్కి చేరిపోతాయి. రీసెంట్గా 12 మిలియన్ జనాభా ఉన్న హాంగౌజ్ నగరంలో వీటిని ప్రవేశపెట్టారు. ఇవి రోడ్లపైకి వచ్చిన తర్వాత రాత్రిపూట నేరాల సంఖ్య బాగా తగ్గిందంటున్నారు పోలీసులు. ఏ టెక్నాలజీతో పనిచేసే ఈ ఆర్టీజీలను తయారు చేయడానికి ఒక్కదానికి సుమారు $41,000 నుంచి $55,000 ఖర్చు అవుతుంది.
మరికొన్ని రోజులు వీటిపై ప్రయోగాలు నిర్వహించి మంచి ఫలితాలు వస్తే పూర్తి స్థాయిలో ఉత్పత్తిని మొదలు పెడతారు. నిజానికి ఈ తరహా రోబోని తయారు చేయటం చైనాకి ఇదేం తొలిసారి కాదు. గతంలో ఈ దేశం రోబో డాగ్స్ను తయారు చేసింది. ఏకంగా ఆర్మీతో కలిసి వాటిని ఉపయోగించే ప్రయత్నం చేసింది. ఓవైపు దానిపై ప్రయోగాలు కొనసాగుతుండగానే మరోవైపు ఈ ఆర్టీజీలను అందుబాటులోకి తీసుకొచ్చింది. భవిష్యత్తులో పూర్తి స్థాయిలో ఏఐ ఆధారిత రోబోలతో ఏకంగా సైన్యాన్నే తయారు చేయాలి అనేది చైనా లక్ష్యంగా కనిపిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.